తెదేపా హయాంలో నిర్మించిన భవనాలు, రోడ్ల నిర్వహణను వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదని మంత్రి పి నారాయణ అన్నారు. రాజధాని అమరావతిలో ప్రత్యేక పూజలు అనంతరం జంగిల్ క్లియరెన్స్ పనులను ఆయన ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సుమారు ఇరవై నాలుగు వేల ఎకరాల్లో జంగిల్ క్లియరెన్స్ చేపడతామని, నెలలోపు ఆ పనులు పూర్తి చేస్తామన్నారు. నిర్మాణంలో ఉన్న భవనాల నాణ్యతను ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నై నిపుణులు పరిశీలించారని, త్వరలో ప్రాథమిక నివేదిక ప్రభుత్వానికి అందజేస్తారన్నారు. వారు ఇచ్చిన నివేదిక ఆధారంగా ముందుకు వెళ్తామని చెప్పారు. రెండు వందల యాభై పోక్లైన్ సహాయంతో జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టారు. దీనికోసం ముప్పై ఆరు కోట్లు కేటాయించారు. ముళ్ల చెట్లు తొలగించాక అమరావతిలో కేటాయించిన ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలకు స్థలాలను అప్పగించనున్నారు.